బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించిన కాలంలో బోధిసత్వుడు ఆయన కుమారుడుగా జన్మించాడు. బ్రహ్మదత్తుడు తన కుమారుడికి శీలవుడని పేరు పెట్టుకున్నాడు. కాలక్రమాన శీలవుడు కాశీరాజ్యానికి రాజు అయ్యాడు. ఆయన ప్రజలను ఎంతో ప్రేమాదరణలతో పరిపాలించాడు. దారిద్ర్యం వల్ల పొట్టగడవక, అజ్ఞానం చేత దొంగతనం మొదలైన నేరాలను చేసేవారిని ఆయన దండించడానికి బదులు దగ్గరికి పిలిచి అవసరమైతే డబ్బిచ్చి హితబోధలు చేసి పంపేవాడు. అందువల్ల రాజ్యంలో నేరాలు తగ్గటమే కాక ప్రజలకు తమ రాజుపై అంతులేని అనురాగం ఉండేది. కాశీరాజ్యానికి సమీపంలో ఉన్న కోసల దేశపు మంత్రికి కాశీరాజ్యాన్ని సులువుగా గెలవవచ్చని దుర్బుద్ధి పుట్టింది. ఆయన తన రాజుతో, కాశీరాజైన శీలవుడు అతి దుర్బలుడు. ఆయన బందిపోటు దొంగలను హంతకులను సైతం దండించడానికి వెనకాడతాడు. అటువంటి పిరికి వాడిని మనం సునాయాసంగా జయించవచ్చు అన్నాడు. ఇది నిజమో కాదో చూడటానికై కోసలరాజు తన సైనికులను కొందరిని పిలిచి, మీరు సరిహద్దు దాటి కాశీరాజ్యంలో ప్రవేశించి అక్కడ ఉండే గ్రామాలను కొల్లగొట్టిరండి అని ఆజ్ఞాపించాడు. అలా వెళ్ళిన సైనికులు గ్రామాల మీద పడగానే అక్కడి ప్రజలు వారిని అందరినీ పట్టుకొని శీలవుడి వద్దకు తీసుకుపోయారు. నాయన, మీరు విదేశీయులల్లే ఉన్నారు. మా గ్రామాలను కొల్లగొట్టడానికి కారణం ఏమిటి అని శీలవుడు అడిగాడు. మహారాజా, మాకు తిండికి జరగక ఈ పని చేశాం అన్నారు కోసల సైనికులు. మీ తిండికి కావాల్సింది నన్ను అడగలేకపోయారా అంటూ శీలవుడు తన కోశం నుంచి కొంత డబ్బు తెప్పించి వారికి ఇచ్చి పంపివేశాడు. శీలవుడి ఈ ప్రవర్తన చూసి కోసలరాజుకు ఆశ అంకురించింది. అయినా ఆయన తొందరపడక ఈసారి ఇంకా ఎక్కువ బలాలను కాశీరాజ్యపు నగరాల మీదకి పంపకం చేశాడు. వాళ్ళు కూడా సరిహద్దు గ్రామాలకు రాగానే కాశీ ప్రజలకు దొరికిపోయారు. కానీ శీలవుడు వారిని కూడా పూర్వంలాగే డబ్బిచ్చి పంపేశాడే కానీ శిక్షించలేదు.
ఈసారి కోసల దేశపు రాజుకు ధైర్యం కలిగింది. ఆయన తన సైన్యాలను తరలించుకొని కాశీరాజ్యంపై యుద్ధానికి బయలుదేరాడు. ఈ వార్త గూఢచారుల ద్వారా తెలియగానే మంత్రులు, సేనాపతులు శీలవుడి దగ్గరికి వచ్చి, మహారాజా, కోసలరాజుకు మన శక్తి తెలియదల్లే ఉంది. మన పైకి యుద్ధానికి వస్తున్నాడు. యుద్ధయత్నాలకు అనుజ్ఞ ఇప్పించండి అని వేడుకున్నారు. శీలవుడు యుద్ధానికి సమ్మతించలేదు. అనవసర రక్తపాతం వద్దు, వాళ్లకు కాశీరాజ్యం కావాలంటే తీసుకొనివ్వండి, వారి కోసం కోట తలుపులు తెరిచి ఉంచండి అన్నాడు ఆయన. మీరు శత్రువులుగా రానవసరం లేదు, మిత్రులుగానే రావచ్చు అని శీలవుడు కోసలరాజుకు వర్తమానం పంపాడు. ఈ వర్తమానం విని కోసలరాజు దీనిని శీలవుడి దౌర్బల్యంగా భావించాడు. సద్వర్తన అనేది తెలియని కోసలరాజు తన బలగంతో కాశీరాజు దర్బారులో అడుగు పెడుతూనే శీలవుణ్ణి ఆయన మంత్రుల్ని పెడరెక్కలు విరిచి కట్టమని తన భటులకు ఆనతిచ్చాడు. అతిథులిట్లా ప్రవర్తించడం అధర్మం అన్నాడు శీలవుడు. ఆ మాట వింటూనే కోసలరాజు వికటంగా నవ్వాడు. శీలవుడు అతని మంత్రులు ధరించే లాంఛనాలు తీసివేశారు. కట్టుకోవడానికి వారికి సామాన్యమైన బట్టలు ఇచ్చారు. సాయంకాలంలోగా నగరు విడిచి పోకపోతే ప్రాణాలు దక్కవని హెచ్చరించారు. శీలవుడు అతని మంత్రులు సాయంకాలంలోగా కాశీనగరం విడిచి అరణ్య మార్గం పట్టి పోసాగారు. బాగా చీకటి పడ్డాక ఆ అరణ్యంలోనే ఒకచోట పడుకున్నారు. వారికి రాత్రి భోజనం కూడా లేదు. అర్ధరాత్రి వేళ వారికి నిద్రాభంగమైంది. అనేక మంది దొంగలు కాగడాలు పట్టుకుని అక్కడికి వచ్చి చేరారు. వాళ్ళు శీలవుడితో ఈ విధంగా చెప్పారు. మహారాజా, మేము దొంగలం. తమ దయ వల్ల మాకు ఇంతకాలము దొంగతనం చేయకుండా జరిగిపోయింది. కానీ నేటి నుంచి మా కష్టాలు ఆరంభమవుతున్నాయి. అందుచేత మేము ఈ రాత్రి రాజసౌధం ప్రవేశించి ఈ సొత్తంతా దొంగతనం చేసి తెచ్చాం. ఇవిగో మీ దుస్తులు, లాంఛనాలు, ఖడ్గాలు. ఇది మీకోసం తెచ్చిన రాజభోజనం. మీరు భోజనం చేసి మీ రాజదుస్తులు ధరించి తెచ్చిన ఈ సొత్తంతా ఏం చేయమంటారో సెలవు ఇవ్వండి. శీలవుడు అతని మంత్రులు భోజనాలు చేసి తమ తమ దుస్తులు ధరించారు. తర్వాత శీలవుడు, కొత్త రాజును మీ సమస్యను ఎట్లా పరిష్కరించేది తెలుసుకోవడం మంచిది. ముందుగానే దొంగతనం చేయటం న్యాయం కాదు.
ఈ సొమ్ము తీసుకువెళ్ళి రాజుకిచ్చి మీకేమి బతుకు తెరువు చెబుతాడో అడగండి అన్నాడు. ఆతిథ్యం ఇచ్చిన వారిని దోచిన వాడికి న్యాయబుద్ధి ఉండదు మహారాజా. మేము ఆ నీచుడి దగ్గరికి వెళ్ళాం. మీరే మాకు ఎప్పటికీ మహారాజు, మీరే మాకు దారి చూపండి అన్నారు దొంగలు వినయంగా. మీరు వెళ్ళకపోతే ఈ సొత్తు తీసుకొని నేనే వెడతాను అన్నాడు శీలవుడు. ఆయన వెంటనే తన మంత్రులతో సహా బయలుదేరి మర్నాడు ఉదయానికల్లా రాజ్యసభ చేరుకున్నాడు. శీలవుడిని చూడగానే శత్రురాజు నిర్ఘాంతపోయాడు. తర్వాత నగరంలో కనిపిస్తే ప్రాణాలు దక్కవని హెచ్చరించామే, మళ్ళీ ఎందుకు వచ్చారు అన్నాడు ఆయన. శీలవుడు జరిగిందంతా చెప్పి, మహారాజా, నాకన్నా ప్రజలను మరింత న్యాయంగా పరిపాలించాలనే కదా మీరు నన్ను వెళ్ళగొట్టి నా సింహాసనం ఆక్రమించుకున్నారు. అమాయకులైన దొంగలు ఈ సంగతి గుర్తించక తమ పరిపాలనలో జరుగుబాటు ఉండదని భయపడి తమ ఖజానా దోచారు. వారి సమస్యలను నాకన్నా మీరు మరింత బాగా పరిష్కరిస్తారని అభయం ఇచ్చి మీ సొత్తు మీకు అప్పగించడానికి వచ్చాను. నాకింతకంటే ఈ రాజ్యంలో మరొక పని ఏమీ లేదు అన్నాడు. వెంటనే కోసలరాజుకు హృదయ పరివర్తన కలిగింది. ఆయన శీలవుడి కాళ్లపై పడి, మహాత్మా, దొంగలు సైతం ప్రేమించే మీ మహిమ సద్వర్తన గ్రహించలేక నీచుడైన మా మంత్రి సలహా విని తమ పట్ల తీరని ద్రోహం చేశాను. నన్ను అనుగ్రహించి మీ రాజ్యం మీరు ఏలుకోండి. మీ మైత్రి ఉంటే చాలు, నాకు మీ రాజ్యం అవసరం లేదు అని వాపోయాడు. శీలవుడు తిరిగి కోసల రాజ్యాధిపత్యాన్ని స్వీకరించాడు. అతడు కోసలరాజును అతని పరివారాన్ని తన వద్ద కొన్ని రోజులు ఉంచుకొని అన్ని మర్యాదలు చేసి వాళ్ళ రాజ్యానికి పంపివేశాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.